Hello all, welcome back my channel RAJITHA RUCHULU. సర్వపిండి మన telanganaspecial వంటకాలలో ఒకటైన సర్వపిండి. ఇది ఇష్టపడని వారంటూ ఎవరు ఉండరు. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం బియ్యపిండి తీసుకోవాలి. ఇందులో సరిపడ కారం, తగినంత ఉప్పు, రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే ఇందులో టేస్ట్ బాగుంటుంది. కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, పల్లీలు వేయించి పొట్టు తీసుకొని పలుకులు చేసుకొని వేసుకోవాలి. జీలకర్ర వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ వేయించిన ధనియా పౌడర్. వీటన్నింటినీ బియ్య పిండిలో చక్కగా కలిసేలా కలుపుకోవాలి. అరే, నువ్వులు వేయడం మర్చిపోయాను. ఇవి ఒక హాఫ్ కప్ వరకు తీసుకుంటున్నాను. మీకు నచ్చితే ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే ఒక హాఫ్ కప్ వరకు తీసుకుంటున్నాను. ఇవన్నిటిని వేసుకొని పిండిలో చక్కగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మన చపాతి పిండిలా ఇలా ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు సర్వపిండి పెట్టుకునే పాత్రను ఒకటి తీసుకొని దానిలో ఆయిల్ వేసుకొని ఆ గిన్నెకు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. ఆ సర్వపిండి పెట్టుకునే పాత్ర లేకపోయినా మన కడాయి కానీ రైస్ బౌల్ కానీ కొంచెం మందపాటి గిన్నె దేనికైనా పెట్టుకోవచ్చు. మన పాత్రకు సరిపడా పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇది సమానంగా ఉండేలా పాత్ర అంతటికి ఒత్తుకోవాలి. ఇది మరి మందంగా కాకుండా పలచగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి. ఇప్పుడు పిండి అంతటా ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకుంటే మనకి సర్వపిండి అనేది చక్కగా కాలుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని సర్వపిండి గిన్నెను పెట్టుకొని ఫ్లేమ్ అనేది తగ్గించాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ సర్వపిండికి కాస్త ఆయిల్ ఎక్కువనే పడుతుంది. అది కూడా పల్లి నూనెతో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుంటే మనకి ఈ విధంగా ఉంటుంది. చూడండి, మనకి హోల్స్లోకి ఆయిల్ వెళ్ళి చక్కగా కుక్ అవుతుంది. స్టవ్ ఫ్లేమ్ని కూడా సిమ్లో పెట్టుకొని కొంచెం తిప్పుకుంటూ ఈవెన్గా కాల్చుకోవాలి. ఇది ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా వేసుకొని చక్కగా కాల్చుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనకి వేడివేడిగా crispy and tasty అయిన సర్వపిండి రెడీ అయింది. ఇలా మనకు ఎన్ని కావలిస్తే అన్నీ చేసుకోవచ్చు. ఇది 2-3 రోజుల వరకు కూడా స్టోర్ అయి ఉంటుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you for watching.